చాలా చాలా దుష్ప్రచారం, అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి chandrababu చెప్తా ఉన్నాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పాస్ చేశారు, దానివల్ల భూములన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి లాక్కుంటాడని. ఎటువంటి పరిస్థితుల్లో నమ్మవద్దు. మేము ఒక్కటే చెప్తా ఉన్నా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నటువంటిది మీకోసం, మీకు ఏదైతే భూమి ఉందో అది మీకు చట్టబద్ధంగా మీకు చెందింది అన్నటువంటిది గవర్నమెంట్ స్టాంప్ వేసి సీలేసి దానికి మీకు హక్కు ఉంది అన్నటువంటి విషయాన్ని బల్లగుద్ది మీకు చట్ట ప్రకారంగా హక్కులు ఇస్తుంది. ఎటువంటి వివాదాలు లేకుండా మీరు కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు, మీరు కలెక్టర్ల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీ యొక్క భూమి మీ దగ్గర ఉంటుంది, మీ హక్కు పత్రం మీకుంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ముళ్ళకి, సోదర సోదరీమణులకి, ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే అభ్యర్థిస్తా ఉన్నాను. ఎప్పుడు మీరు ఒక్క అవకాశాన్ని నాకు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి ఇవ్వండి. లోక్సభకి నా ఒక్క ఓటేసి నన్ను గెలిపించండి. అసెంబ్లీకి ఒక ఓటు వేసి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించండి. మీలో ఒక మనిషిగా మీ యొక్క సమస్యలను ఆకలింపు చేసుకుని మీ యొక్క గుండెల్లో కొంత స్థానం సంపాదించుకోవాలన్నటువంటి తపన మాలో ఉంది. కాబట్టి అభివృద్ధి గాని, సంక్షేమం గాని, మీ యొక్క అవన్నీ కూడా మీ యొక్క అంచనాలకి, మీ యొక్క ఆశలకి అనుగుణంగా మేము నడుచుకొని మీ యొక్క సేవకులుగా మీ గుండెల్లో నిలిచిపోయేటటువంటి పనులు, కార్యక్రమాలన్నీ చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా భరత్ ఈ యొక్క ప్రోగ్రాం అన్నింటినీ కూడా నిర్వహించి మీకు దగ్గర చేర్చినటువంటి లింగారెడ్డి భరత్ గారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అది బహుశా కృతజ్ఞతలు ధన్యవాదాలు అన్నటువంటిది చాలదేమో, దానికన్నా ఇంకా పెద్ద పదం ఏదన్నా ఉంటే ఆ పదాన్ని అన్వయించుకోవాలి. Thank you.